హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక ఊరి బయట దేవాలయం, మసీదు, చర్చి ఈ మూడు కూడా ఒకే మార్గంలో ఉండడం జరుగుతుంది. అంటే ఎవరైనా ఈ మూడింటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒకే మార్గంలో వెళ్ళవలసి ఉంటుంది. అండ్ ఆ మూడు కూడా ఒకదాని వెనక ఒకటి ఉండడం జరుగుతుంది. అంటే మొదట దేవాలయం, దేవాలయం వెనక మసీదు, మసీదు వెనక చర్చి, ఈ విధంగా అన్నమాట. అయితే ఆ మూడింటిలో ఏ ఒక్కదానికి వెళ్ళాలన్నా ఒకే మార్గం ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఒకరోజు ఏం జరుగుతుందంటే, శుక్రవారం అనగా శుక్రవారం రోజు హిందువులకి ఒక పండగ, ముస్లిమ్స్కి ఒక పండగ, క్రిస్టియన్స్కి ఒక పండగ, ఈ మూడు పండగలు కూడా ఒకే రోజు అనగా ఒక శుక్రవారం రోజు రావడం జరుగుతుంది. ఆ విధంగా ఒకే రోజు మూడు పండగలు రావడంతో ఆ ఊరిలోని హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వారి వారి దేవుళ్ళ దర్శనం కొరకై ఆ యొక్క ఒకే మార్గంలో వెళ్ళడం వల్ల ఆ రోజు ఆ దారి అనేది చాలా రద్దీగా మారుతుంది. రద్దీగా మారడంతో మనందరం ఒకేసారి ఒకే మార్గంలో మన యొక్క దేవాలయాలను దర్శించుకోవాలంటే వీలు పడదు. సో కాబట్టి ఈ విధంగా చేద్దామని చెప్పి మొదట హిందువులు అంటారనమాట. ఏమని అంటే, చూడండి ముస్లిం మరియు క్రైస్తవ సోదరులారా, మాకు ఒక గంట సమయం ఇస్తే మేము మా యొక్క దేవుడికి పూజ చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోతాము. తర్వాత ముస్లిం సోదరులు వెళ్ళి అక్కడ మీ యొక్క మసీదులో ప్రార్థన చేసుకోండి అని చెప్పి చెప్తారనమాట. ఆ మాటకి ముస్లింలు, అలా ఎలా కుదురుతుంది, మాకు ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, అసలే పైగా శుక్రవారం, మేము ఈ పాటికే నమాజ్ చేసుకొని ఉండాలి, కానీ ఇప్పటికే ఆలస్యమైంది, కుదరదు, ఫస్ట్ మేమే వెళ్ళాలని చెప్పి ముస్లిం అంటూ ఉంటే మధ్యలో క్రైస్తవులు వచ్చి, మాకు ఇది చాలా పర్వదినము, మాకు ఈరోజు యేసు ప్రభు తిరిగి వచ్చిన రోజు అని చెప్పి మేము ఈ పాటికే ప్రభువును కొల్చడం ఆలస్యం అయిపోయింది, సో మేమే మొదట వెళ్తాము అని చెప్పి ఈ విధంగా ముందు మేమంటే మేము, మా దేవుడి కంటే మా దేవుడికి ఫస్ట్ పూజ చేయాలి అని చెప్పేసి ఒకరికొకరు వాదోపవాదం చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఒకరికొకరు వాదోపవాదం చేసుకుంటూ ఎక్కడ ఎవరు తగ్గకపోవడంతో ఆ వాదోపవాదం కాస్త వివాదంగా మారి చివరికి గొడవకు దారితీస్తుంది. ఈ యొక్క గొడవను తెలుసుకున్నటువంటి ఆ సర్కిల్లోని పోలీస్ స్టేషన్ వారు పోలీసులు వెంటనే ఆ యొక్క ఘటనా స్థలానికి చేరుకొని అక్కడున్న వారందరిపై కేసు నమోదు చేసి ఆ యొక్క కేసును కోర్టుకు కన్వర్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా కోర్టుకు కన్వర్ట్ అయినటువంటి ఆ కేసు కోర్టు యొక్క ఆదేశానుసారం ఒకరోజు ఆ ఊరి యొక్క మూడు మతాలకు చెందినటువంటి ఆ యొక్క మూడు మతస్థుల ప్రజలందరూ కూడా ఆ కోర్టు ఆదేశానుసారం ఒకరోజు కోర్టులో హాజరవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఆ గ్రామంలోని మూడు మతాలకు చెందినటువంటి ఆ యొక్క ప్రజలు కోర్టులో హాజరయ్యాక ఆ కోర్టులోకి జడ్జి రాగానే, చెప్పండి ఏంటి మీ యొక్క కేసు అని చెప్పి చెప్తాడనమాట. దానికి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మూడు మతాలకు చెందినటువంటి ప్రజలు, జడ్జి గారు మా ఊరిలో సమస్య ఈ విధంగా ఉంది, మా యొక్క ముగ్గురి మతస్థులకు చెందినటువంటి దేవాలయాలు ఒకే మార్గంలో ఉండడం వల్ల ఈ యొక్క సమస్య సంభవించిందని చెప్పి జడ్జికి చెప్పుకోవడం జరుగుతుంది. దానికి ఆ జడ్జి ఈ యొక్క ముగ్గురి దేవాలయాలకు సపరేట్గా వెళ్ళడానికి ఇంకో వేరే మార్గం లేదా అంటే, లేదండి, చుట్టూ చెరువు ఉంది, ఒకే మార్గం ద్వారా ఈ యొక్క ముగ్గురు మతస్థులకు చెందినటువంటి దేవాలయాలకు పోవాల్సి ఉంటుందని చెప్పి, అది కూడా ఒకదాని తర్వాత ఒకదాని వెనక ఇంకోటి ఉన్నాయి అని చెప్పి చెప్పగానే జడ్జి కూడా ఏం చేయాలో అర్థం కాక ఆ యొక్క ప్రజలు చెప్పినటువంటి ఆ యొక్క సమస్యను విని, మరి అలాగైతే ఒకరి తర్వాత ఒకరు దర్శనం చేసుకోవచ్చు కదా అని చెప్పి చెప్పగానే, అలా ఎలా కుదురుతుందండి, మాకు వేలయ్యేసరికి మేము ప్రార్థన చేసుకోవాలని ముస్లిమ్స్, లేదండి ఇప్పటికే ఆలస్యమైంది, మా ప్రభువుకు ఈ పాటికి ప్రార్థన చేసి ఉండాలి మేము అని చెప్పి క్రైస్తవులు అంటారనమాట. ఆ యొక్క వాదోపవాదాలను విన్నటువంటి జడ్జి కాసేపు ఆలోచించి, చూడండి మీకు వచ్చినటువంటి సమస్య చాలా జటిలంగా ఉంది, మీకు అభ్యంతరం లేకపోతే నా యొక్క అభిప్రాయాన్ని తెలియచేస్తాను, మీకు ఓకే అయితే ఫాలో అవ్వండి అని చెప్పి జడ్జి చెప్పడం జరుగుతుంది. అంటే దానికి చెప్పండి జడ్జి గారు అనగానే జడ్జి గారు వచ్చేసి, చూడండి మీరందరూ కూడా ఒకే గ్రామానికి చెందిన ప్రజలు కదా, మరి మీరందరూ అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళందరూ కూడా సమానమే అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మూడు మతాలకు సంబంధించినటువంటి దేవుళ్ళను తమ దేవునిగా భావించి అందరి దేవుళ్ళను దర్శించుకొని వెళ్ళిపోండి చెప్పి సలహా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా సలహా ఇచ్చినటువంటి జడ్జి యొక్క సలహాకు అసంతృప్తి చెందినటువంటి ఆ ఊరి గ్రామ ప్రజలు, అలా ఎలా కుదురుతుందండి, వీళ్ళు ముస్లిమ్స్, మేము హిందూసు, వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు మా మసీదులోకి రారు, మేము వారి దేవాలయంలోకి వెళ్ళము, వీళ్ళు మా మసీదులోకి రారు, దేవాలయంలోకి వెళ్ళరు అని చెప్పి వాళ్ళ దేవుడు వేరు, మా దేవుడు వేరు, హిందువుల యొక్క పూజా విధానం వేరు, ముస్లింల యొక్క ప్రార్థనా విధానం వేరు, క్రైస్తవుల యొక్క ప్రార్థనా విధానం వేరు అని చెప్పి వారి వారి మతస్థులకు తగ్గట్టుగా వారి యొక్క వాదోపవాదాలు వారు వాదించడం జరుగుతుంది. వారి యొక్క వాదోపవాదనలు విన్న జడ్జి గారు, సరే నేను అందరి దేవుడు ఒకటే అని చెప్పి నిరూపిస్తే మీరు అందరి దేవుళ్ళను దర్శించుకుంటారా అని అడిగితే, సరే మీరు నిరూపిస్తే తప్పకుండా మేము అలాగే చేస్తామని చెప్పి చెప్తారనమాట. సో దానికి బాగా ఆలోచించినటువంటి జడ్జి ఒక 5-6 మంది పాలెగాళ్లను పిలిపించి ఒకరితో గాడిదను, మరొకరితో బర్రెను, మరొకరితో ఆవును, మరొకరితో మేకను, ఈ విధంగా 5-6 రకాల జాతులకు చెందినటువంటి పశువులను తెప్పించమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క జడ్జి ఆదేశానుసారం ఆ యొక్క పాలెగాళ్ళు రకరకాల జాతులకు చెందినటువంటి పశువులను తీసుకొని ఆ యొక్క కోర్టులోకి రావడం జరుగుతుంది. ఆ విధంగా కోర్టులోకి ఆ యొక్క పశువులతో వచ్చాక ఆ యొక్క పాలెగాళ్లను అందరి గ్రామస్తుల ముందే ఆ యొక్క పాలెగాళ్లను వారు తెచ్చినటువంటి పశువులకు పాలు పితకండి అని చెప్పి ఆదేశించడం జరుగుతుంది. ఆ యొక్క జడ్జి ఆదేశానుసారం అందరూ కూడా ఒకేసారి ఆ యొక్క రకరకాల పశువుల నుండి పాలు పిండడం స్టార్ట్ చేస్తారు. ఆ విధంగా పాలేగాళ్ళు రకరకాల పశువుల నుండి సేకరించినటువంటి పాలన్నీ కూడా ఆ యొక్క గ్రామ ప్రజల ముందు ప్రదర్శింపగానే జడ్జి గారు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారో అర్థం కాక ఆ యొక్క గ్రామ ప్రజలు వారు పితికినటువంటి పాలను చూస్తూ చాలా విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఆ విధంగా అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆ యొక్క గ్రామ ప్రజలను చూసినటువంటి ఆ యొక్క జడ్జి కిందికి దిగి వచ్చి, చూడండి ఇక్కడ మీ ముందు రకరకాల పశువుల జాతికి చెందినటువంటి పశువుల యొక్క పాలు మీ ముందున్నాయి, ఇవన్నీ కూడా చూడడానికి ఏ రంగులో ఉన్నాయి అనగానే ఆ యొక్క గ్రామ ప్రజలు అన్నీ తెల్లగానే ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత మరి ఆ పాలను ఇచ్చినటువంటి పశువులు ఏ రంగులో ఉన్నాయి అని అడగగానే ఆ గ్రామ ప్రజలు బర్రె నల్లగా, ఆవు తెల్లగా, గాడిద బూడిద కలర్లో, మేక బ్రౌన్ కలర్లో ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా చెప్పిన తర్వాత చూడండి ఇక్కడ రకరకాల జాతులకు చెందినటువంటి పశువులు రకరకాల రంగులతో ఉన్నాయి, కానీ అవి ఇచ్చినటువంటి పాలన్నీ కూడా ఒకే రంగులో తెల్లగా ఎలా ఉన్నాయి అనేసరికి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయి అవును కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఈ విధంగా అందరూ ఆలోచిస్తూ ఉంటే కొందరు మతస్థులు మాత్రం మళ్ళీ పైకి లేచి, అదెలా కుదురుతుంది, ఈ యొక్క పాలతో మాకేం సంబంధం, మేము పాలతో మా దేవుణ్ణి అభిషేకం చేయము, మా యొక్క దేవుడిని పాలతో కడగము, ఈ పూజకి మా యొక్క ప్రార్థనలకు ఈ యొక్క పాలకు ఎటువంటి సంబంధం లేదు, ఇది మేము ఒప్పుకోమని చెప్పి మరలా ఆ యొక్క జడ్జితో వాదించడం జరుగుతుంది. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి జడ్జితో ఆ ముగ్గురు మతస్థులు ప్రజలు కూడా, జడ్జి గారు పాలంతా ఒకటైనంత మాత్రాన మా దేవుడు ఎలా ఒకటవుతాడు, ఈ యొక్క పాలతో మా యొక్క ప్రార్థనలకు కానీ మా యొక్క పూజలకు కానీ ఎలాంటి సంబంధము లేదు, సో వాళ్ళ దేవుడు వేరే మా దేవుడు వేరే. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి ముగ్గురు మతస్థుల వాదనలు విన్నటువంటి ఆ యొక్క జడ్జి, అబ్బా వీళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి తల బాదుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ విధంగా కాసేపు ఆలోచించిన తర్వాత జడ్జి గారు మళ్ళీ ఆ యొక్క ముగ్గురు మతస్థుల ప్రజల దగ్గరికి వచ్చి, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి, దేవుడు ఒకటేనని చెప్పి నిరూపిస్తాను అని చెప్పి ఒక్కొక్క మతానికి సంబంధించి ఒక్కొక్క వ్యక్తి నా దగ్గరకు రండి అని చెప్పి చెప్పగానే ఆ యొక్క మతస్థులందరూ కూడా వారి యొక్క మతం నుండి ఒక గొప్ప వ్యక్తిని ఎన్నుకొని ఆ విధంగా హిందువుకు సంబంధించి, ముస్లింకు సంబంధించి, క్రైస్తవానికి సంబంధించి ముగ్గురు వ్యక్తులు ఆ యొక్క జడ్జి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. జడ్జి దగ్గరికి వెళ్ళినటువంటి ఆ వ్యక్తులను ఆ యొక్క జడ్జి, మీరు మీ యొక్క మత గ్రంథాలను తీసుకొని నా యొద్దకు రండి అని చెప్పి చెప్తాడనమాట. ఆ విధంగా చెప్పిన తర్వాత ఆ యొక్క ముగ్గురు మతస్థులు కూడా హిందువులు భగవద్గీతను, మరియు ముస్లింలు ఖురాన్ను, క్రైస్తవులు బైబిల్ను, ఈ యొక్క మూడు గ్రంథాలను తీసుకొని జడ్జి గారికి ఇవ్వడం జరుగుతుంది. జడ్జి గారు ఆ యొక్క మూడు గ్రంథాలను పూర్తిగా పరిశీలించి ఆ యొక్క ముగ్గురు మతస్థులను దగ్గరికి పిలిపించి, చూడండి, ఈ యొక్క భగవద్గీత, ఖురాన్, బైబిల్ ఈ మూడు కూడా నేను చదివాను. మీరు చేయవలసిన పని ఏంటంటే, నాకు ఈ యొక్క పూర్తి గ్రంథం మొత్తం అవసరం లేదు, కేవలం మీరు ఇంతకుముందే చదివి ఉన్నారు కాబట్టి మీ యొక్క మత గ్రంథాలలోని ఉన్నటువంటి సారాంశాన్ని ఒక పేజీలో ఒక 10 పాయింట్లుగా రాసుకొని రండి అని చెప్పి ముగ్గురు మతస్థులకు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా చెప్పగానే ఆ యొక్క మతస్థులు సపరేట్ సపరేట్ రూమ్లోకి వెళ్ళి వారి యొక్క గ్రంథాలలో ఉన్నటువంటి సారాంశాన్ని, ముఖ్యమైనటువంటి అంశాలను 10 పాయింట్లలో ఒక పేజీలో రాసుకొని జడ్జి గారు ముందుకు రావడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చిన తర్వాత ఆ ముగ్గురు మతస్థులు ఇచ్చినటువంటి ఆ యొక్క 3 పేజీలను తీసుకొని ఒక వ్యక్తి చేత ఈ మూడు కూడా జిరాక్స్లు తీసుకొని రమ్మని చెప్పి చెప్తాడనమాట. ఆ విధంగా ఆ వ్యక్తి జిరాక్స్ తీసుకొని వచ్చిన తర్వాత మరలా ఆ యొక్క జిరాక్స్లను ఒరిజినల్స్ని ఆ యొక్క మతస్థులకు ఇచ్చి, ఈ జిరాక్స్లో మీరు ఇచ్చినటువంటి ఒరిజినల్లో ఉన్నటువంటి అంశాలు ఒకటే నా చెక్ చేసుకుని అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా చెప్పిన తర్వాత ఆ యొక్క ముగ్గురు మతస్థులు ఇచ్చిన జిరాక్స్ పేపర్లో వారు రాసినటువంటి పేపర్లో ఉన్నటువంటి మ్యాటర్ ఒకటేనని చెక్ చేసుకొని ఆ యొక్క జిరాక్స్లను తిరిగి జడ్జి గారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా జిరాక్స్లు తన దగ్గర పెట్టుకున్నటువంటి జడ్జి, ఇప్పుడు మీ యొక్క ఒరిజినల్స్ మీ దగ్గరే ఉన్నాయి, ఎవరి మతానికి చెందినటువంటి అంశాలు వారి దగ్గరే ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా చెప్పిన తర్వాత జడ్జి గారు, సరే చూడండి, మీ చేతిలో మీ యొక్క మతానికి సంబంధించినటువంటి మత గ్రంథానికి సంబంధించినటువంటి అంశాలన్నీ మీరు రాసిన పేపర్లు మీ చేతుల్లోనే ఉన్నాయి, వాటి యొక్క జిరాక్స్లు మాత్రమే నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నేను హిందువులకు సంబంధించినటువంటి గ్రంథంలోని అంశాలను చదువుతూ ఉంటాను. ఈ అంశాల్లో ఉన్నటువంటి ప్రతి అంశము మీ ముగ్గురి దగ్గర ఉందో లేదో చెక్ చేసుకోండి అని చెప్పి చెప్తాడనమాట. ఆ విధంగా జడ్జి గారు మొదట హిందువులకు సంబంధించినటువంటి గ్రంథంలోని అంటే భగవద్గీతలోని ముఖ్యమైన అంశాలను చదువుతుంటే ఆ పేపర్లో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా ముగ్గురు మతస్థులకు సంబంధించిన పేపర్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా తర్వాత ఖురాన్కు సంబంధించినటువంటి గ్రంథంలోని అంశాలన్నీ చదివితే ఆ యొక్క అంశాలన్నీ కూడా ఈ యొక్క మూడు గ్రంథాలలో ఉండడం జరుగుతుంది. తర్వాత క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి బైబిల్లోని అంశాలను చదువుతూ ఉంటే ఆ యొక్క అంశాలన్నీ కూడా ముగ్గురి గ్రంథాల్లో ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా ముగ్గురి మతస్థులకు సంబంధించినటువంటి గ్రంథాలలోని అంశాల పట్టికను చదివిన తర్వాత జడ్జి గారు, సరే ఇప్పుడు చెప్పండి, మీ ముందే మీ ఒరిజినల్స్ మీ దగ్గరే ఉండగా కేవలం జిరాక్స్లతో నేను ఈ యొక్క అంశాలన్నీ చదివాను. నేను చదివినటువంటి ఇతర మతాలకు సంబంధించినటువంటి గ్రంథాలలోని అంశాలను చదువుతుంటే ఆ యొక్క ప్రతి అంశం కూడా మీ ముగ్గురి దగ్గర ఎలా ఉంటుంది అని చెప్పి అడగగానే ఆ యొక్క జడ్జి గారు చెప్పినటువంటి మాటకు ఒక్కసారి నివ్వెరపోయి ముగ్గురి మతస్థులు కూడా, అవును కదా, వారి గ్రంథంలో ఉన్నటువంటి అంశాలు మా గ్రంథంలో ఎలా సాధ్యం, మా గ్రంథంలో ఉన్నటువంటి అంశాలు ఇతరుల గ్రంథంలో ఉండడం ఎలా సాధ్యం అని చెప్పి ఆ యొక్క ముగ్గురు మతస్థులు కూడా నివ్వెరపోయి చూస్తూ ఉంటారు. సో ఈ విధంగా నివ్వెరపోయి చూస్తూ ఉంటే జడ్జి గారు లేచి, చూడండి, మీరు ఏ మతానికి చెందినటువంటి గ్రంథం చదివినా ఆ గ్రంథం యొక్క సారాంశం ఒకే విధంగా ఉంటుంది. కేవలం ఆ గ్రంథంలోని మాటలు, ఆ గ్రంథంలోని పాత్రలు మాత్రమే వేరు. వారు ఇచ్చేటువంటి సందేశం అనేది ఏ గ్రంథంలో అయినా ఒకే విధంగా ఉంటుంది. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ప్రతి గ్రంథంలో ఉన్నటువంటి సారాంశం మరి ఒక గ్రంథంలో ఒకే పోలికతో ఉంటుంది. మన దేశంలో ఎన్ని మతాలు ఉన్నా, వారి మతాలకు సంబంధించి ఎన్ని గ్రంథాలు ఉన్నా సరే ఆ యొక్క గ్రంథాల అన్నింటి సారాంశం ఒకటే కదా. ఆ విధంగా అన్ని గ్రంథాల్లో ఉన్నటువంటి సారాంశం ఒకటే అయినప్పుడు ఆ యొక్క సారాంశాన్ని అంతటిని ఒకరే రాసి ఉండవచ్చు కదా. మరి అలాంటప్పుడు రాసినవాడు ఒకటే అయినప్పుడు మరి దేవుడు కూడా ఒకటే కాకుండా ఎలా పోతారు? మీ మతం వల్ల, మీరు పెట్టుకున్నటువంటి మతాల వల్ల, కులాల వల్ల మీరు వేరు చేసి, మీరు ప్రార్థించి, మీరు వేరుగా ఆచరించి ఆ యొక్క దేవుణ్ణి వేరెందుకు చేస్తారు? సో అందరి దేవుడు ఒకే విధంగా ఉంటాడు, అందరి దేవుడు ఒకటే అన్న సారాంశం మీ యొక్క గ్రంథాలలోనే ఉంది. అటువంటప్పుడు ఇంకా మీ దేవుడు వేరు మా దేవుడు వేరు అని అనుకోవడం ఎందుకు? సో ఏ దేవుని ఎన్నెన్ని రకాలుగా కొలిచినా ఆ దైవం అనేవారు ఒక్కరే. మన మానవ సమాజానికి ఎవరు సందేశం ఇచ్చినా ఆ యొక్క సందేశ సారాంశం అనేది ఒకే విధంగా ఉంటుంది. సో దేవుడు కూడా ఒక్కడే కాబట్టి మీరు రకరకాలుగా ఇచ్చినటువంటి మూడు గ్రంథాల్లో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా ఒకే విధంగా ఉంది. సో ఇప్పటికైనా దేవుడు ఒక్కడే అని అందరూ అర్థం చేసుకొని ఒకరికొకరు కలిసిపోయి గొడవలు పడకుండా ఆ యొక్క ఒకే మార్గంలో ఉన్నటువంటి మూడు మతాలకు సంబంధించినటువంటి దేవాలయాలను ప్రతి ఒక్కరు కూడా సందర్శించుకొని దేవుడు ఎక్కడ ఉన్నా ఏ విధంగా ఉన్నా ఒకడే, దేవుడు ఒక్కడే అన్న భావనతో అందరూ కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి దర్శించుకొని చెప్పి జడ్జి గారు ఆ యొక్క గ్రామ ప్రజలకు ముగ్గురు మతస్థులందరికీ కూడా కళ్ళు తెరిపించి ఆ విధంగా ఆ యొక్క సమస్యను తన సమయస్ఫూర్తితో తెలివితో ఆ ముగ్గురు మతస్థుల సమస్యను పూర్తి చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా ఆ కోర్టులో దేవుడు ఒక్కడే అన్నటువంటి నిరూపణ జరిగేసరికి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మతస్థులు కూడా వరుసగా ఆ యొక్క ఒకే మార్గంలో ఉన్నటువంటి మూడు మతాలకు సంబంధించినటువంటి దేవాలయాన్ని ఒకరి తర్వాత ఒకరు లైన్లో వెళ్ళి ప్రతి దేవుని దర్శించుకొని అందరి దేవుళ్ళు ఒకటే అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు దర్శనం చేసుకొని ఆ విధంగా మూడు మతాలకు సంబంధించినటువంటి దైవాలను దర్శించుకొని వెనుదిరగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా చాలామంది రాముడు వేరు, కృష్ణుడు వేరు, సాయిబాబా వేరు, ఈ విధంగా ఎవరికి నచ్చినటువంటి వారి యొక్క దైవాలను వారు దర్శించుకుంటూ ఉంటారు. మరియు మా దేవుడు వేరు, మీ దేవుడు వేరు అని చెప్పి రకరకాల మతస్థులు కూడా కొన్ని చోట్ల గొడవలు పడుతూ ఉంటారు. సో మనకున్నటువంటి దేవుడు ఒక్క దైవం అనేది ఎన్ని రకాలుగా దర్శనం ఇచ్చినప్పటికీ ఆ దైవం అనేది ఒక్కటే అని చెప్పి తెలుస్తుంది. సో ఇదే విషయాన్ని వేమన గారు చాలా చక్కగా తన పద్యంతో వివరించడం జరిగింది. దేవుడు ఎన్ని రకాలుగా దర్శనం ఇచ్చినప్పటికీ ఆ యొక్క దైవం అనేది ఒకటే అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ పద్యం ఏంటనేది ఇప్పుడు చూద్దాం. పశువుల వన్నె వేరు పాలు ఒక్కటే, పుష్పజాతి వేరు పూజ ఒక్కటి, దర్శనంబులారు దైవం బదొక్కటే, విశ్వదాభిరామ వినురవేమ. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పశువుల వన్నె వేరు పాలు ఒకటే అన్నాడు. అంటే పశువులు అంటే పాలిచ్చే పశువులు వాటి యొక్క రంగు, వాటి యొక్క జాతి రకరకాలుగా వేరువేరుగా ఉన్నప్పటికీ ఆ యొక్క పశువులు ఇచ్చేటువంటి పాలన్నీ కూడా తెల్లగానే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత విచిత్రం అంటే రకరకాల జాతులకు చెందినటువంటి రకరకాల రంగులు కలిగినటువంటి పశువులు ఇచ్చేటువంటి పాలన్నీ కూడా ఒకే విధంగా తెల్లగా ఉంటున్నాయంటే ఇది ఒక చాలా విచిత్రం. అదేవిధంగా పుష్పజాతి వేరు పూజ ఒకటే అన్నాడు. చూడండి, మీరు పూజ చేసేటప్పుడు రకరకాల జాతులకు చెందినటువంటి పుష్పాలను పూజలకు వాడుతూ ఉంటారు. అయినప్పటికీ మీరు చేసేటువంటి పూజ అనేది ఒకే విధంగా ఉంటుంది. అంతేకాని జాతికి ఒక రకంగా, పుష్పజాతికి ఒక్కొక్క రకంగా మీరు ఆ యొక్క జాతికి చెందినట్టుగా పూజ చేయరు కదా. అన్ని రకాల జాతులకు చెందినటువంటి పుష్పాలు తెచ్చినా మీరు చేసేటువంటి పూజ ఒకే రకంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ విధంగానే దర్శనంబులారు దైవం ఒక్కటే విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే మీరు దేవుణ్ణి ఎన్ని రకాలుగా, ఎన్ని రూపాల్లో, ఏ విధంగా కొలిచినా సరే ఆ దైవం అనేది ఒక్కటే అని చెప్పి చెప్తున్నాడు. చూడండి, మీరు సాయిబాబా అని, రాముడని, కృష్ణుడని, విష్ణువు అని, నరసింహస్వామి అని, వెంకటేశ్వర స్వామిని, శివుడని ఎన్ని రకాలుగా ఈ విధంగా అల్లా అని, క్రీస్తు అని వారి యొక్క దర్శనాలు రకరకాల రూపాలలో ఆరు రకాలుగా ఆరు విధాలుగా ఉంటే ఆ ఆరుగురి దర్శనాల వెనక ఉండేటువంటి దైవం అనేది ఒకటే, దాన్ని గ్రహించండి అని చెప్పి వేమన గారు చెప్తున్నారు. ఏ విధంగా అయితే రకరకాల జాతులకు రకరకాల రంగుల్లో ఉన్నటువంటి పశువులు ఇచ్చేటువంటి పాలు ఏ విధంగా అయితే ఒకటే విధంగా ఉంటాయో, మరియు ఎన్ని జాతులకు ఎన్ని రకాల జాతులకు చెందినటువంటి పుష్పాలైనా సరే పూజ దగ్గర ఒకటే అవుతున్నాయో, అదేవిధంగా మనం ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఎన్ని ఆకారాలలో దర్శనం చేసుకున్నప్పటికీ దైవం అనేవాడు ఒక్కడే అని చెప్పి వేమన గారి తాత్పర్యం. సో అంతే కదా ఫ్రెండ్స్, మనం దేవాలయానికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ ఆకారాలు దేవుళ్ళు వేరే అవుతారు తప్ప ఆ దైవం అనేవాడు ఒక్కడే, వారి యొక్క ఆకారాలు మాత్రమే వేరని చెప్పి వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనం దేవుణ్ణి ఎన్ని రకాలుగా, ఎన్ని అలంకరణలలో, ఎన్ని విధాలుగా దర్శనం చేసుకున్నప్పటికీ ఆ దేవుడు అనేవాడు ఒక్కడే కదా. ఫ్రెండ్స్, మీకు బెస్ట్ ఎగ్జాంపుల్కు ఒకటి చెప్తా వినండి. మీరు సినిమా చూసినట్టయితే కేవలం సినిమా అనేది ఒక పదం మాత్రమే. టోటల్గా అక్కడ ఎన్ని పాత్రలు ఉన్నా, ఎన్ని క్యారెక్టర్లు ఉన్నా, ఎన్ని డైలాగులు ఉన్నా వాటిని అంతటిని కలిపి కేవలం ఒక సినిమాగానే పరిగణించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ యొక్క దేవుడు కూడా సందర్భాన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి ఎన్ని రకాలుగా అవతారం ఎత్తినా, ఎవరికి ఏ సందేశం ఇచ్చినా కూడా ఆ దైవం అనేవాడు ఒక్కడే అని చెప్పి వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. పదే కాక చాలా చక్కని ఉదాహరణలతో, పశువులతో, వాటి పాలతో, పూజకు సంబంధించినటువంటి రకరకాల జాతులకు సంబంధించినటువంటి పుష్పాలతో దేవుడు ఏ విధంగా అయితే పూలు పాలు ఒకే రకంగా ఉంటాయో అదేవిధంగా దేవుడు కూడా ఎన్ని రకాలుగా దర్శనం ఇచ్చినప్పటికీ ఆయన దైవం అనేవాడు ఒక్కడే అని చెప్పి వేమన గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్, మీరు సినిమాలో చూడండి, సింపుల్గా చెప్పాలంటే క్యారెక్టర్లు ఎన్నైనా కంటెంట్ ఒకటే అన్నట్టుగా దేవుడు కూడా ఎన్ని రకాలుగా మనకు దర్శనం ఇచ్చినా, ఎన్ని అవతారాలు ఎత్తినా దైవం అనేవాడు ఒక్కడే. ఆ దైవం అనే కంటెంట్కే అనుగుణంగా దేవుడి యొక్క సారాంశం రకరకాల మతస్థులకు సంబంధించిన ఎన్ని మతాలు ఉన్నా కూడా వాటి యొక్క మతాల యొక్క సారాంశం అన్నీ కూడా ఆ యొక్క కంటెంట్లోనే ఉంటాయి. ఆ కంటెంట్ అనేది ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉంటుందని మనకు తెలుస్తుంది. సో అదేవిధంగా దేవుడి క్యారెక్టర్లు ఎన్ని రకాలైనప్పటికీ ఆ రకరకాల క్యారెక్టర్లలో దేవుడు ఇచ్చేటువంటి కంటెంట్ అనేది ఒకే విధంగా ఉంటుంది. సో ఇక్కడ సినిమాలో క్యారెక్టర్లు వేరైనా కంటెంట్ ఒకటే అన్నట్టుగా అక్కడ కూడా దేవుళ్ళ అవతారాలు లేదంటే దేవుళ్ళ దర్శనాలు వేరైనప్పటికీ ఆ దైవం చెప్పేటువంటి సందేశం అనేది ఒకటే. ఆ విధంగా దేవుడు ఒక్కడే అనేటువంటి విషయాన్ని వేమన గారు తన పద్యంతో చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.